Thank you.
Thank you so much Anil గారు. మెనీ మెనీ కంగ్రాచులేషన్స్ మీకు. మీ మాటలు వింటుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇప్పుడు ఆ మ్యాజిక్ స్టిక్ ని పట్టుకుని ప్రమోషన్స్ లో తిరిగి తిరిగి ఆ మ్యాజిక్ ఫిగర్ ని కూడా ప్రీమియర్స్ లో సాధించి ఇప్పుడు రేపు రిలీజ్ కి సిద్ధంగా ఉంది సినిమా. సందీప్, ఏంటి నర్వస్నెస్ లేదంటే ఎలా ఉంది? What are your feelings right now ఒక 1 crore plus premieres లో వచ్చేసిన తర్వాత?
యాక్చువల్లీ జస్ట్ చాలా టైర్డ్గా ఉందండి.
అవునా?
చాలా టైర్డ్గా ఉంది, పడుకుని చాలా రోజులు అయింది. బట్ నిన్న కూడా I think గత కొన్నాళ్ళకు ముందు నిద్ర లేకుండా ఉండడానికి నిన్న రాత్రికి తేడా ఏంటంటే, నిన్న హ్యాపీనెస్లోని అందరూ సైలెంట్గా ఒకరు ఎదురుకుండా ఒకరికి వచ్చిన అలా అనుకున్న రౌండ్ టేబుల్లోకి వచ్చినాం మేమందరం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న ఇంచుమించుగా 70 నుంచి 100 మధ్యలో షోలు పడినాయి అండి, ఎగ్జాక్ట్ నెంబర్ తెలియట్లేదు. సో ప్రతి ఒక్క థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్యూర్లీ మేము రిలీజ్ చేసిన మా పాటలకి మీరు అందించిన మీ రెస్పాన్స్, దాని తర్వాత మా ట్రైలర్కి మీరు ఇచ్చిన మీ రెస్పాన్స్, మా మీద మీరు పెట్టిన నమ్మకం, ఇవన్నిటికీ చాలా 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 రుణపడి ఉన్నాం. అండ్ యాజ్ I said, నిన్న మేము అనౌన్స్ చేసినట్టే నా తరపు నేను ఇచ్చే నా చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ కింద ప్రతి ఒక్క ప్రీమియర్ షో టికెట్ ఎవరెవరి దగ్గర ఉందో వాళ్ళైతే ఆ టికెట్ని 20% డిస్కౌంట్ వివాహ భోజనంలో రిడీమ్ చేసుకోవచ్చు. It's a small gift from me to the audience. Next, premiere show response, thank you అండి, thank you for the love. నాకు నిజంగా జనరలీ ఓ సినిమాలో కల్చర్ ఉండేదండి. ఈ మధ్యన కొన్నాళ్ళ నుంచి కల్చర్ మారిపోయి రిలీజ్ అయిన రోజు దాన్ని ఒక సినిమాని ఎలాగ రిసీవ్ చేసుకోవాలని విధానమే మారిపోయింది. అలాంటిది నేను చాలా రోజుల తర్వాత ఒక్కరు కాదు ఇద్దరు కాదు ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటరు ఫోన్లో మాట్లాడడం విన్నాను మా రాజాగారి పుణ్యమాన్ని. ఏంటి ఆయనని ఫోన్ పాస్ చేస్తుంటే ఇబ్బంది లేదు, స్పీకర్ ఫోన్ పెట్టేసరికి అక్కడ మా అందరికీ స్ట్రెస్. ఆ సినిమా అండి అండి అన్న తర్వాత అదిరిపోయిందండి, చాలా బాగుందండి అమ్మయ్య. సో అది ఒక రకమైన ప్రెషర్ పెట్టి ఆ ప్రెషర్ నుంచి వచ్చే ఒక ఆనందం, టాక్సిక్ లవ్ అంటారు కదా, ఆ టైప్ మా రాజామాయి చూపించాడు నిన్న. ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ చాలా రోజుల తర్వాత నాకు స్పెసిఫిక్గా మరీ ఫోన్ చేసి పర్ఫార్మెన్స్కి చాలా మెచ్చుకున్నారండి. లవ్ you, thank you, చాలా ఆనందాన్ని ఇచ్చింది. Thank you చెప్పడానికి వచ్చినసరికి మా అందరి టీంకి లవ్ you, thank you. దానికి మళ్ళీ సండే రోజున మళ్ళీ మాట్లాడదాం. నిన్న 70కి పైన షోలు ఫిల్ అయినాయి అంటే ఇంచుమించుగా మినిమం 30,000కి పైన మనుషులు ఆడియన్స్ వెళ్ళి సినిమాని చూశారు. మీ అందరికీ love you, thank you. And ఆనెస్ట్గా చాలా బాగా వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే యునానిమస్లీ చాలా మంచి హిట్ అనే రెస్పాన్స్, చాలా మంచి సినిమా అనే రెస్పాన్సు. కొన్ని రకాలుగా వచ్చినాయి ఏంటంటే కొంచెంమంది విరూపాక్షలా లేదన్నారు, కొంచెంమంది ఎక్కడికి పోతావు చిన్నవాడ, ఎక్కడికి పోతావు చిన్నవాడలా ఉంది అన్నారు. కొంచెం రెండు కాంప్లిమెంటేనండి. నిశ్చయంగా ఖచ్చితంగా మా సినిమా విరూపాక్ష లాంటి సినిమా కాదు. ఒకవేళ ఎక్కడికి పోతావు చిన్నవాడలా ఉందంటే అది మా డైరెక్టర్ గారి సినిమానే, అది మంచి విషయమే. మేము ఒక ఫ్యాంటసీ రొమాన్స్ ఎంటర్టైనర్ సినిమా తీసామండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ చూడడానికి. ఒక సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు, హారర్ కూడా ఉంటుంది, బట్ మాది సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు. సో రేపు మా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ దిగుతారు. ఫర్ బలంగా.